ఆ బ్రిడ్జి విడ్త్ ఎంత, హైట్ ఎంత, లెంత్ ఎంత అది తెలుసుకొని మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది. హైట్ ఏమో రైల్వే బ్రిడ్జ్ హైట్ తీసుకుంటారు, సరే అది తీసుకుంటే తీసుకున్నారు, బంద్ చేసిన. ఇప్పుడు విడ్త్ వచ్చేసి single lane bridge. Single lane bridge అనేది పంతొమ్మిది వందల అరవై దశకం తర్వాత ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కూడా ఎక్కడ కూడా సింగిల్ లైన్ చేయలే. ఒకసారి మనం మళ్ళా మనం తెలంగాణ రాష్ట్రం నిజాం పాలన కింద ఉండే కాబట్టి నిజాం పాలన కింద అన్ని సింగిల్ లైన్ ఉండే, ఇవాళ అంతర్గాం బ్రిడ్జ్ని కూడా సింగిల్ లైన్ పెట్టి ప్రపోజ్ చేసినట్టు దీన్ని బట్టి మీకు అర్థమైతే మనం అంటే మనం ఎక్కడికి ఇటు పోతానో అటు పోతానో అనేది అర్థమవుతుంది. ఆ బ్రిడ్జ్ గురించి మాట్లాడుతున్న సింగిల్ లైన్ బ్రిడ్జ్ అది. ఆ లెవెల్ కూడా వన్ ఇన్ ఫార్టీ తీసుకున్నట్టు. వన్ ఇన్ ఫార్టీ అంటే ఇట్లుంటుంది. ఈ బ్రిడ్జ్ స్లోపులు చేసేటప్పుడు ఎప్పుడు కూడా అప్రోచ్ చేసేటప్పుడు వన్ ఇన్ ఫిఫ్టీన్ ఇంకా తక్కువ తీసుకుంటారు, వన్ ఇన్ టూ కూడా తీసుకునే సందర్భాలు ఉంటాయి. వాస్తవానికి ఇప్పుడు ఆ స్లోపుల ప్రకారం తీసుకుంటే దాదాపు ఆ హైట్కు కాలేజ్ దాటి రావాలి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవుతుందో దాన్ని దాటి రావాలి. మూడు వందల మీటర్లు తీసుకున్నట్టు మూడు వందల మీటర్లు అనేది కరెక్ట్ కాదు. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు ఆ సింగిల్ లైన్ బ్రిడ్జ్ తీసుకుని ఇక్కడ చూస్తాను కదా ఫ్లైఓవర్, ఇప్పుడు ఆల్రెడీ డబుల్ లైన్ ఫ్లైఓవరే ఒక వెహికల్ ఆగితే మొత్తం అటు ఇటు జామ్ అవుతుంది. ఇక సింగిల్ లైన్ బ్రిడ్జ్ అంటే ఒక రెండున్నర కిలోమీటర్న్నర ఉంటుంది అది. ఆ కిలో అవతల పక్క బండి వస్తుందంటే ఇక్కడ వాడు వాడు మొక్కడికి పెట్టి వైర్ సమస్య ఎట్లా పెట్టాలి, ఇక్కడ బండి స్టార్ట్ అయింది కాబట్టి రాకెట్ లోపలికి అని చెప్పి అటువంటి బ్రిడ్జ్ తీసుకునే ప్రయత్నం చేసిండు. ఇక్కడ ఎప్పుడైతే స్వార్థం అనేది ఆలోచన వస్తుందో అన్ని రకాల కళ్ళు అన్నీ అన్నీ పోతాయి, అన్నీ కనబడకుండా అయిపోయి అది తప్ప ఇంకేం కనబడదు. ఆయనకు అక్కడ ఉన్న ముప్పై ఎకరాలు తప్ప ఇంకేం కనబడతలేదు ఆయనకు. దాంతో అంటే గడిచిన మూడు సందర్భాల్లో అదే బ్రిడ్జి గురించి మాట్లాడతాను, దానికి లెక్కలు నేను చెప్తే ఇప్పుడు ఆ బ్రిడ్జికి కాకుండా ఇదేమైంది, ఇంక హాస్పిటల్ ఏమైంది, మీరు అన్నారు అదే ఇంకేదైంది, ఈ మాట్లాడే సంతోషపడదు, సరే మేము చేసే పనులు మాకు యాడ్ చేస్తారని చెప్పి. అది కాకుండా ఒకటే బ్రిడ్జి గురించి మూడు సార్లు వాళ్ళు వాళ్ళ తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నంటే దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ స్వార్థం తప్ప వాళ్ళ సొంతం తప్ప ఇంకేం అవసరం లేదు వాళ్ళకు. ఆడ ముప్పై ఎకరాల భూమి ఉంది ఆయనకు, పదిహేను ఎకరాలు అత్తగారు ఇచ్చింది, పదిహేను ఎకరాలు కొనుక్కున్నది. చైర్మన్ గారికి కూడా ఉందట, మాజీ చైర్మన్ గారికి కూడా. సో ఇప్పుడు ఈ బ్రిడ్జి పోతే దానికి కూడా పోయినసారి చెప్పిన మీరు ఆ బ్రిడ్జికు సర్వే చేయించి ఇక్కడున్న ఆర్అండ్బి అధికారులు చేసిన సర్వే సర్వే చేయించినప్పుడు వాళ్ళకి తెలియదు ఇక్కడ ఎమ్మెల్యే గారి భూమి ఉందని తెలియకుండా ఇటు పక్క నుంచి రోడ్డు వెనుక నుంచి తీసుకుపోయిందట. సర్వే మ్యాప్ తయారైనాక తెలిసి ఇక్కడికి వెళ్ళి ఎన్నికలకు రెండు నెలల ముందే, మూడు నెలల ముందు అనుకుంటా, ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పోయి మొత్తం చెప్తే వినకపోతే ప్రగతి భవన్లో కూర్చుండి సంతోష్ తోటో వీళ్ళతో వాళ్ళతో ఫోన్ చేయించి మొత్తం మూడు రోజులు అటు ఇటు తిప్పలు చేయించి ఆ మ్యాప్ని మళ్ళీ అలా భూమిలో ముందరకి వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేసింది. సో దానికోసం తప్ప ఇంకేం ఆలోచన లేదు. ఎందుకంటే సింగిల్ లైన్ బ్రిడ్జ్ ఒకటి, సింగిల్ లైన్ బ్రిడ్జ్ అరవై సంవత్సరాల కింద కూడా నడిచిన ఇప్పుడు ఇక్కడ లేవు ఒకటి. రెండోది ఇప్పుడు అసలు టూ లైనే నడతలేవు, ఫోర్ లైన్ సిక్స్ లైన్ కూడా మాట్లాడుతున్నాం బ్రిడ్జిలు ఒకటి. ఈ రెండోది రోడ్డు విడత సరిపోదని చెప్పిన మళ్ళీ చెప్తాను మరొకసారి, ఆయనకు తెలియకపోతే ఒకసారి వెళ్ళి కొలుసుకోమని చెప్పండి, లేకపోతే ఎవరన్నా ఇంజనీరింగ్ నిష్ణాతులతో తెలుసుకొని ఇటువంటి బ్రిడ్జిలకు ఎంత రోడ్డు ఉండాలి, ఎంత వెడల్పు రోడ్డు ఉండాలి, బ్రిడ్జి ఎంత వెడల్పు ఉండాలి, దానికి అప్రోచ్ ఎట్లా ఉండాలి, అవన్నీ కొంచెం తెలుసుకొని మాట్లాడమని చెప్పండి. అనాలోచితంగా మాట్లాడి ఇక్కడ అంటే లెక్కలు తెలియకుండా మాట్లాడి గిట్టిన వాడికి లెక్కలు నేను చెప్తేనండి. రెండు సందర్భాలు చెప్పడం జరిగింది వాళ్ళు. ఒకటి ఎనిమిది కిలోమీటర్లు తక్కువ అవుతుంది, డబ్బులు మూడు వందల యాభై కోట్లు అవుతున్నాయి. ఇప్పుడు నేను చేసేవి ఏదైతే ప్రపోజల్ చెప్తున్నాను ఇక్కడ నుంచి తీసుకుపోయి ముల్కాల నుంచి తీసుకుపోయేదానికి అని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని చాలా ఐదు కిలోమీటర్లు అని చెప్పి ఒకసారి ఎనిమిది కిలోమీటర్ ఐదు కిలోమీటర్ ఏదైనా కూడా ఇప్పుడు ఏదైతే బ్రిడ్జ్ శాంక్షన్ చేసి ఒక పిల్లర్ అనుకో, అది పిల్లర్ కూడా పోయలే, కింద ఫౌండేషన్ వేసినట్టున్నారు, దానికి ఒక వంద అరవై నాలుగు కోట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కొత్తది ప్రపోజ్ చేస్తున్నాం దాంట్లో ఆయన మూడు వందల యాభై కోట్లు తక్కువ చెప్పిండు, ఇంకొక నలభై యాభై కోట్లు ఎక్కువనే అవుతుంది, నాలుగు వందల కోట్లు అవుతుంది. కానీ ఆయన లెక్క శాతగాను కదా, నాకు శాతం అవుతుంది. ఆ నాలుగు వందల కోట్ల డెబ్బై శాతం ఢిల్లీకి వెళ్ళి పట్టుకొచ్చుకుని నేను తెచ్చుకున్న డబ్బులు దాంట్లో ఢిల్లీలో ఎన్హెచ్ల పైసలు ఉన్నాయి కాబట్టి అందులోకి వస్తాయి. ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము పెట్టే డబ్బుల కన్నా తక్కువనే పెడతాం. ప్లస్ ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. నీ లెక్క సింగిల్ లైన్ కాదు, ఆరు లైన్ల బ్రిడ్జ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఆరు లైన్ల రోడ్డు ఈ పట్టణం ఎప్పటికీ ఇళ్ళని ఉండకుండా పట్టణాన్ని ఇటు అటు పెంచకపోతే ఆఖరికి ఇలా చార్మినార్ ప్రాంతం లెక్క అయితే ఇక్కడ ఈ పట్టణం ఫోర్ టు సిక్స్ లైన్స్ అంటే అక్కడ ఉన్న అంటే పర్ఫెక్ట్ డిజైన్ చేసిన తర్వాత minimum four lines, maximum six lines అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి గోదావరిలో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.